Audio Jungle.
అదృష్టవంతులు మేము. సంప్రదించండి, మీరు నమోదు చేసుకోండి. కనకారావు గారు ఒక సువర్ణ అవకాశం, అది ఎవరు ప్రజ్వలనతో ప్రారంభించుకుందాం. జ్యోతి ప్రజ్వలన చేసేందుకు కార్యక్రమంలో మహిళలు కూడా భాగస్వాములు కావాల్సిందిగా చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే మిగిలిన అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా, అందరూ కూడా జ్యోతి వెలిగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అశోక్ కుమార్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారి తర్వాత మిగిలిన అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. అందరి అమృత హస్తాలతో ఆ జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం మిగిలిన వారందరూ కూడా స్టేజ్ క్లియర్ చేస్తే మనం తర్వాత ప్రార్థనా గీతంతో ఈనాటి
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం భక్తా గురుదేవో మహేశ్వర నమః. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ సిరి సంపదలు ఆయుర ఆయుర ఆరోగ్యాలు ఇవ్వమని కోరుకుంటూ ఒక అన్నమాచార్య కీర్తన. కొండల దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అయినా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో గమన మగ స స స ని స గ ని స గ మ గ గ గ గ మ గ మ ద ని స ని స స స స స ని స గ ని స గ మ ద ని స ని స స స స స ని స గ ని స గ ని స స మ గ స ని ద ని ద ని గ గ స ని ని ద మ ద మ గ.
రాయుడు వాడు.
తీరిన పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో నిర్వహిస్తున్న ఈ సమావేశానికి అందరికీ మరొక్కసారి శుభోదయం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు మనం ఇక్కడికి హాజరైంది మన అతిథులు చెప్పే ఆ మాటలను ఆలకించడానికి, ఆచరణలో పెట్టడానికి. దయచేసి అందరూ కూడా చేసేందుకు వెనుకాడని పరిస్థితిలో ఉన్నాం. ఈ అటువంటి మందులు వాడడం ఈరోజు కష్టసాధ్యంగా ఉంది. మందుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మన ఆరోగ్యం కుదుటపడే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి నుంచి గట్టెక్కించడానికి నిరుపేదలకు ఒక మంచి వైద్యాన్ని, మంచి మందులను సరఫరా చేసేందుకు ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్ది షాప్స్ అందుబాటులో ఉండాలి. అది ఒకరికి ఆరోగ్యం, ఇంకొకరికి ఆదాయం సమకూర్చే ఒక వనరుగా ఉండాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఈ మెడ్జిల్లా అనేటువంటి ఈ సంస్థ ద్వారా మనం ఈ కార్యక్రమంలో భాగస్వాములవుతూ ఉన్నాం. ఆరోగ్య సంరక్షణలో నాణ్యత మనమందరం కూడా భాగస్వాములైనందుకు మనందరం కూడా గర్విస్తూ ఈనాటి కార్యక్రమంలో ముందుగా మాట్లాడవలసిందిగా ఐవి సుబ్బారెడ్డి గారు. ఐవి సుబ్బారెడ్డి గారు మాట్లాడే ముందు వారి గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. మీరు వారిని అందరూ భుజాలపై మోసుకొచ్చారు కాబట్టి వారిని గమనించలేరు. వారిని గమనిస్తే అర్థమవుతుంది వారి నడకలో వారి సంకల్పం, దృఢ సంకల్పాన్ని భుజానికి ఎత్తుకుని ఈ సమాజంలో వారు అడుగు ముందుకేశారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. ఆ తర్వాత మార్కెటింగ్ రంగంలోకి అడుగు పెట్టారు. ఇంటింటికి తిరిగారు. అనేక ప్రోడక్ట్స్ను ప్రజలకు విక్రయించేందుకు ఇల్లిల్లు తిరిగారు, ఊరు ఊరు తిరిగారు, వాడవాడ తిరిగారు. సాధించాలనే తపన వారిలో అధికమైంది. అటువంటి పరిస్థితుల్లో వారికి ఒక ఆశా కిరణంలా కనిపించింది, ఒక వెలుగు రేఖై వారి ముందు నిలిచింది మెడ్జిల్లా జనరిక్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఎప్పుడైతే వారు మెడ్జిల్లా సంస్థలో వారు అడుగు పెట్టారో వారి జీవిత స్వరూప స్వరూపమే, నేపథ్యమే మారిపోయింది. వారు ఈ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చి ఈ రోజు మెడ్జిల్లా అనే ఈ కుటుంబంలో పదివేల మందిని భాగస్వాములు చేశారంటే అంతకు మించిన కీర్తి, అంతకు మించిన
సార్ అందరికీ పేరు పేరున గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ మనీ మార్నింగ్ కూడా సార్. ఎందుకంటే హ్యాపీ మనీ మార్నింగ్ చెప్పుకోవాలి సార్ మనం. హ్యాపీ మనీ మార్నింగ్ చెప్పకపోతే మనం వచ్చినందుకు కూడా దానికి విలువ ఉండదు. అందరూ ఒక్కసారిగా హ్యాపీ మనీ మార్నింగ్ సార్.
గుడ్ మార్నింగ్ అందరు చెప్తారు. గుడ్ మార్నింగ్ చెప్పేది వేరు, మనీ మార్నింగ్ చెప్పేది వేరు. ఆ మనీ మార్నింగ్ ఎక్కడి నుంచి వస్తుందంటే మన గుండెలోంచి వస్తుంది బయటికి. ఆ మనీ మార్నింగ్ అనే పదం ఉదయాన్నే లేచి ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ మనీ మార్నింగ్ ఎందుకు చెప్పామా అన్నట్టుగా ఆ రోజంతా ఆ ఇరవై నాలుగు గంటలు మీ యొక్క హృదయంలో ఉంటుంది. అలాంటి మనీ మార్నింగ్ మనం ఎలాంటి ఎప్పుడు కూడా శుభోదయం చెప్పుకోవాలి. ఎందుకంటే మనీ లేకపోతే ఏ పని చేసేటట్టుగా లేము. ముఖ్య అతిథులు మన గ్రేట్ సిఎండి సార్ అయినటువంటి మన అశోక్ కుమార్ గారికి ఒక్కసారిగా మీ యొక్క కరతాళ సార్. ఉండాలంటే మంగళ వాయిద్యాలు కావాలి. ఆ మంగళ వాయిద్యాలు కొట్టేటప్పుడు ఎట్లా కొట్టాలంటే ఇంకా ఇట్లా కొట్టినా దానికి ఒక రూపురేఖ కట్ అవుతుంది. ఊరికే కొట్టే దానికి విలువ ఉండదు సార్. విలువలతో కూడుకునేది మన వ్యాపారం, మన వ్యవహారం విలువలతో కూడుకునేది. ఆయనకి ఏమి ఇచ్చినా మనం రుణం తీర్చుకోలేము సార్. అలాంటి గ్రేట్ ఎండి సార్ గారికి నా హృదయపూర్వకంగా మనందరి తరపున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్ ఇప్పటికే మన మిర్జిల్లాలో ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి ఉన్నాడు, కానీ నేను ఆ సార్ను ఎదురుగా చూడలేదు, ఆ సార్ నన్ను కూడా చూడలేదు. కానీ మొన్న మేము గిద్దలూరు మీటింగ్ పోయింటే ఈ యొక్క మెడికల్ స్టోర్ ఓపెనింగ్ పోయినప్పుడు ఆయన చూశాను సార్. ఆయన స్నేహశీలి అనేది చాలా ఉంది సార్. వృత్తిరీత్యా డాక్టర్ అయినా కానీ కానీ త్వరలో త్వరలో ఏమవుతున్నా ఏమవుతున్నాడంటే ఆ వ్యక్తి నెట్వర్క్ డాక్టర్ అవుతున్నాడు సార్. ఏమవుతున్నాడు? నెట్వర్క్ డాక్టర్ అయిపో డాక్టర్ అయినాక నేను వదలను సార్ ఆయన మాత్రం. ఎందుకు వదలనంటే ఆయన వృత్తిరీత్యా ఎంతోమందికి ఎంతోమంది బాగు బాగుపరిచినాడు బాగుపరిచినాడు. వాళ్ళలో ఆల్రెడీ చనిపోయిన కూడా బతికి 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 బతికించి ఉండొచ్చు. అలాంటి డాక్టర్ వృత్తి చేసుకుంటూ కూడా పార్ట్ టైంగా మెడ్జిల్లాలోకి వచ్చి ఎంతో మందికి ఉపాధి ఇవ్వాలా, నేను ఉపాధి ఇవ్వాలా ఉపాధి ఇవ్వాలా సుబ్బారెడ్డి సార్, మీలాంటి నిరుద్యోగులకు నేను ఉపాధి ఇస్తానని చెప్పి వచ్చిన ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఒక మోహన్ రెడ్డి సార్ గారికి మనం హృదయపూర్వకంగా కరతాళ సార్. గిద్దలూరు టైగర్ అని కూడా ఉన్నట్టుంది, ఎందుకంటే ఆ గిద్దులకి పేరు తీసుకొస్తున్నాడు ఆయన. అలాంటి గ్రేట్ లీడర్కి ఒక్కసారి మళ్ళీ చెప్పేసారి కరతాళ సార్. మాకు ఆప్తమిత్రుడు, కడప జిల్లా పులిబిడ్డ, కడప జిల్లాలో తిరుగులేని మనిషి, అన్ని రంగాలలో ముందుండే వ్యక్తి, సేవా రంగం ఎత్తుకొని డాక్టర్ రంగం ఎత్తుకొని ఏ వృత్తిలైనా కానీ నేను ఉంటా ముందని ముందుకు వచ్చిన వ్యక్తి మనకి ఈరోజు నాకు నెట్వర్కే ప్రాణం అని కూడా చెప్పాడు. మాకు ఒక టైంలో నెట్వర్క్ ద్వారా కూడా డబ్బులు వస్తాయని చెప్పాడు, మాకే చెప్పాడు. అలాంటి గురువు అయినటువంటి డాక్టర్ రంగనాథ్ సార్ గారు ఒక్కసారిగా మీ యొక్క కరతాళ సార్. ఎక్కడో పుట్టి ఎక్కడో మీరు ఇక్కడ కలుసుకున్నామంటే ఎంత కొట్ట డబ్బు రాలేదని అడగండి, నన్ను అడగండి. చప్పట్లు కొట్టిన వ్యక్తికి డబ్బులు రాలేదని వన్ మంత్లో కానీ వన్ ఇయర్లో కానీ చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉంటాడంటే ఆ వ్యక్తి ఎవరంటే కాదు, ఒక డాక్టర్ రంగనాథ్ సార్ అని చెప్పుకోవచ్చు సార్.
Okay okay thank you sir. అయితే మేమంతా ఒక ఎత్తు అయితే ఎక్కువ గుణాలు ఉంటాయి, ఎక్కువ వ్యక్తిత్వాలు ఉంటాయి. అలాంటి మహానుభావులు కూడా మీకందరికీ కూడా ఒక్కసారిగా కరతాళ సార్. మనకు మనమే కొట్టుకోవాలి సార్, మనకు మనమే కొట్టాలి. ఎవరు కొట్టారో చప్పట్లో మనమే మహానుభావులు అందరికన్నా. మన మహానుభావులకి మనం మనం ఇన్స్పిరేట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి మనం ఇన్స్పిరేషన్ చేసుకునేమో అప్పుడు డబ్బులు వస్తాయి సార్. చాలా మంది మేము కష్టపడుతున్నాం సార్, అనేక రకాల్లో కష్టపడుతూనే ఉన్నాం. కానీ ఏమంటున్నారంటే చాలా మంది నేను చూశాను సార్, డబ్బులు రావడం లేదు సార్, ఎంత కష్టపడినా కానీ. ఎందుకు రావడం లేదు అంటే చెప్పరు. మా ఇంట్లో ఖర్చులు సమస్యలు ఎక్కువ ఉన్నాయి సార్, మా ఇంట్లో వైద్య ఖర్చులు డబ్బులు అయిపోతున్నాయి, ఈ వైద్య ఖర్చులకి మేము డబ్బులు పెట్టుకోలేకపోతున్నాము, ఎంత ఉద్యోగం వచ్చినా కానీ చాలా బాధగా ఉంది సార్. సుబ్బారెడ్డి సార్, మాకు ఏదైనా ఉద్యోగం వచ్చినా నా దగ్గరకు వచ్చే మాటలు మాకు కూడా ఏదైనా ఉంటే అవకాశం ఇవ్వని అడుగుతున్నారు సార్. అడుగుతున్నారంటే అది అది ఎవరికి గ్రేటు? ఒక నెట్వర్క్ గా ఉండేటువంటి వ్యక్తులనే మనం గ్రేట్ సార్. అలాంటి నెట్వర్క్ లేబర్ అంటారు. ఇష్టపడితే మాత్రం లీడర్ అవుతారు సార్. ఇష్టపడి పని చేయండి, డబ్బులు దాని కొద్దీ అదే తిరుగుతా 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 మీ చుట్టే తిరుగుతుంది డబ్బు. సార్ ఇప్పుడు వ్యక్తులు ఎట్లుంటారంటే ఆ డబ్బులు సంపాదిస్తే ఎలా సంపాదించాలనే ఒక భయం అనేది జనాల్లో ఉంది. ఆ డబ్బు చుట్టూ మనిషి తిరుగుతున్నాడు. కానీ నెక్స్ట్ తరం ఏంటంటే మనిషి చుట్టూ మనిషి చుట్టూ డబ్బు తిరుగుతుంది సార్. అలాంటి డబ్బు యొక్క మెడ్ జిల్లాలో ఉంది. కాలభైరవులారా మీరంతా కాబోయే మగధీరులు. ఈ మగధీరులు ఎక్కడ ఉంటారంటే రోజుల్లో కాబోయే కోటీశ్వరులు ఎక్కడ ఉంటారు సార్? గట్టిగా ఒక్కసారి మెడ్ జిల్లా అని చెప్పండి సార్. కాబోయే కోటీశ్వరులు అంటే ఈ రోజు మీరు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు డబ్బులు పెట్టి రోజుకు ముప్పై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు తగ్గకోకుండా మూడు నెలల నుంచి ఏకదాటిగా ఒక్కరోజు తగ్గించి డైలీ బిజినెస్ గురించి చెప్తూ డబ్బులు తీసుకుంటే గుణం మా దగ్గర ఉంది సార్. కష్టపడితే డబ్బులు వస్తాయని చెప్పారు కానీ కష్టే ఫలి, ఆ కష్టే ఫలి ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి డబ్బులు ఏకదాటికి వస్తాయి సార్. ఓకే, thank you. నాకు టైం ఇచ్చి రెండు నిమిషాలు మీకు ఉపయోగంగా thank you sir.
ధన్యవాదాలు సార్. వారి మాటల్లో మనకు ఒక మంచి స్ఫూర్తి మంత్రం వారు మనకు అందించారు. ఎందుకంటే వారు సాధించిన సక్సెస్ అంతా ఇంత కాదు. వారు కంటి వైద్య కంటిని పరీక్షించేటువంటి ఒక వైద్యులు, నేత్ర వైద్యులుగానే కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఈ సమాజానికి తమ వంతు సేవలు అందిస్తూ ఉన్నారు. దాంతోపాటు ధనం కాదు ముఖ్యం, మన వెంట జనం ఉండాలి అని నమ్మినటువంటి ఒక మహాస్వాప్నికులు మోహన్ రెడ్డి గారు. అందుకే మెడ్జిల్లా అనే కుటుంబ ఈ వ్యవస్థలో వారు భాగస్వాములయ్యారు. నిరుపేదలకు వైద్య సేవలు అందించాలి, నిరుపేదలకు మందులు అందించాలి, నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలి, ఇది వారి లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో భాగంగానే మెడ్జిల్లాను వీధి వీధికి, గడప గడపకు, ఇంటింటికి, మనిషి మనిషికి చేరువ చేస్తున్న మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
నా యొక్క మెడ్జిల్లా కుటుంబ సభ్యులందరికీ మరియు వేదికను అలంకరించినటువంటి మన చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ వడ్డేపల్లి అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా టీం లీడర్ అయినటువంటి జిల్లా వెంకట సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా రఘునాథ్ రెడ్డి గారికి రాచమల్లు, తర్వాత ఈ సమావేశానికి వచ్చినటువంటి సోదరులకు, సోదరీమణులకు మరియు పత్రికా విలేకరులకు, యూట్యూబ్ ఛానల్స్ వారికి అందరికీ ఈ యొక్క మెడ్జిల్లా జనరిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎండి గారు ఒక వ్యక్తిగా తనంతటకు తాను ఆలోచించి ఆయన సోదరుడైనటువంటి డాక్టర్ మృత్యుంజయుడు చాలా ఫేమస్ డాక్టర్ అయినా, దాదాపు నాకు ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉంటే సార్కు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ సర్వీస్ ఉంది. ఐఎంఏలో ఎగ్జిక్యూటివ్ మెంబర్. అటువంటి వైద్య వృత్తిలో ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఒక మెడికల్ స్టోర్స్ను స్టార్ట్ చేసి ఆ విధంగా పేద ప్రజలకు కూడా అత్యంత తక్కువ ఖరీదులో మన ఔషధాలంటే మందులు ఇస్తూ ఆరోగ్య సంరక్షణలో భాగస్వాముడైనాడు. ఇది కాదు నా జీవితం, మా అన్నగారు సోదరుడు వైద్యం చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, నేను సామాజిక పరంగా పేద మధ్యతరగతి ప్రజల కొరకు ఏదో ఒకటి చేయాల, వైద్యపరంగా చేయాల, ఏదో ఒకటి వాళ్ళని నమ్మించి ఈ ఔషధం తింటే మీకు సర్వరోగాలు మాయమైపోతాయనే సిద్ధాంతాన్ని పక్కన పెట్టి అత్యధిక ప్రజాదరణ కలిగినటువంటి అల్లోపతిక్ వైద్యం మీద ఆలోచన చేశాడు. ఒక వ్యక్తికి వచ్చాడు ఫస్ట్, వచ్చి చాలా కష్టపడ్డాడు. ఆ కష్టపడిన తర్వాత మన అశోక్ కుమార్ గారు నేను ఒక వ్యక్తిని కాదు, ఒక వ్యవస్థను నేను అని చెప్పి నిరూపించేట కొరకు రాత్రి పగలు చాలా కష్టపడుతూ ఒక కాన్సెప్ట్ తయారు చేశాడు. ఆ కాన్సెప్ట్ పేరే మెడ్జిల్లా జనరిక్స్ ప్రైవేట్ లిమిటెడ్.
కుటుంబ సభ్యులు కూడా అయింటారు. హాయిగా కూర్చొని మెడికల్ స్టోర్ పెట్టుకొని ఏదో చేసుకొని నెలకు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించుకొని ఆయన అంటే ఇది కాదు నా జీవితము, నేను కొన్ని వందలు వేలు లక్షలు కోట్ల కుటుంబాన్ని నేను సరిదిద్దాలి, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఆయన బయటికి వచ్చాడు. దీనికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆలోచన రావడమే చాలా గొప్ప సంగతి. అదేవిధంగా ఆయన ప్రారంభించి తన యొక్క యాత్రను నిర్విఘ్నంగా చేసుకుంటూ మంచి మంచి లీడర్స్ను కలుస్తూ వాళ్ళతో ఆ యొక్క వ్యాపార కాన్సెప్ట్ ఉంది కదా, కాన్సెప్ట్ గురించి ఎక్కువసేపు చెప్పాను నేను. చాలా సింపుల్గా మీకు అందరికీ అర్థమైంది. ఎందుకంటే మీరంతా టెన్ పేజ్ చేసి తంబోలా ప్రోగ్రామ్కి వచ్చినారు. దాని గురించి నేను ఎక్కువ మీకు వివరించదలుచుకోలేదు, అందరికీ తెలుసు అది సత్యం, నగ్న సత్యం. ఆ విధంగా ఆయన వచ్చి ఈ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేసి మనం ముందుకు తీసుకెళ్ళగలిగాడు. తర్వాత నాకు తెలిసి ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళు వాళ్ళు మార్కెటింగ్ లీడర్స్ చాలా మంది ఉంటారు. ఒక్కొక్కరికి పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ వ్యాపార రీత్యా కాకుండా మీరు ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తి ఒక మెడికల్ స్టోర్ స్టార్ట్ చేయండి. మెడికల్ ఈ మెడికల్ స్టోర్లో ఏం చేస్తారంటే మీ యొక్క ఓన్గా ఉన్నా చేయండి. మీ వెనక బృహత్తరమైనటువంటి వడ్డేపల్లి అశోక్ కుమార్ గారు సహకారము, మందులు మీకు అన్ని సప్లై చేయడానికి కూడా మన వ్యవస్థ సిద్ధంగా ఉంది. ఆ మెడికల్ స్టోర్ని మీరు ఓన్ ఉంటే పెట్టండి, లేకపోతే ఆ కాన్సెప్ట్ చెప్పండి వేరే వాళ్ళకు. వాళ్ళ యొక్క పేరు ముందర మెడ్ జిల్లా అనే వర్డ్ తగిలించండి. అది మనం నేమ్ చేంజింగ్ కొరకు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారితో మూడు వేల రూపాయల చలానా కంటే మనం ఐదు లక్షల రూపాయల బిజినెస్ చేయడానికి అర్హత సాధిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరి మధ్యలో మెడ్జిల్లా మెడ్జిల్లా మెడికల్ స్టోర్ ఉండాలి. ఏ ఊరికి వచ్చినా అదే. నేను సుబ్బారెడ్డి గారికి కూడా నెట్వర్క్ సిస్టంలో ముందు మెడ్జిల్లా స్థాపిద్దాం. ఇక్కడ కార్ అచీవర్స్ ఎవరైనా ఉండండి, వాళ్ళంతా ఫస్ట్ మెడ్జిల్లా మెడికల్ స్టోర్ స్టార్ట్ చేయాలి. ఆ సందర్భంగా గిద్దలూరులోనే ఫస్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. సరే, మిత్రులు సోదరులు అనంతపురంలో స్టార్ట్ చేశారు. నెక్స్ట్ గిద్దలూరు, తర్వాత నాగరాజు అయినటువంటి మరొక అద్భుతమైన లీడర్ ఉన్నారు. ఆయన అవకాశం లేకపోయినా మా హృదయాల్లో ఉంటారు. అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలోనే గిద్దలూరులో నారాయణ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా వీళ్ళు కలిసి ఒక మెడికల్ స్టోర్ స్టార్ట్ జిల్లా కాన్సెప్ట్ బిజినెస్ పేద మధ్యతరగతి ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలా. దీని మీద సిద్ధాంతం నిలబడండి. ఆ సంకల్పమే బాగా బలంగా ఉండాలా. అదే మీకు శక్తినిస్తుంది, అదే మీకు శక్తినిస్తుంది. ఆ విధంగా మీరు కాన్సెప్ట్ చేయండి. ఈరోజు ఒక్క రెండు వేల ఏడు వందల రూపాయలకు మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు.
ఇంకొక రెండు వేల ఏడు వందలు, ఇంకొక రెండు వేలు కడుతున్నారు. ఈ ముగ్గురు ద్వారానే నేను సహితము అన్న విధంగా వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ పోండి. మీకే వందలు వేలు లక్షల్లో వెళ్ళిపోతారు. సుబ్బారెడ్డి గారు చేసిన పని నలుగురు ఎనిమిది అవుతారు, అట్లా ముందుకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇంకొక క్రిప్టో కరెన్సీ చేశాడు సారు. ఆ క్రిప్టో కరెన్సీ కూడా లీడర్స్ని అడిగి మీరు దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మెడ్ జిల్లా ఎక్కడ ఉంది, సో ఈ మెడ్ జిల్లా వరల్డ్ తీసుకుపోయి మెడ్ జిల్లా మీద ఒక కాయిన్ ఉత్పత్తి చేశారు సార్ వాళ్ళు. అది కూడా కొంత ఆలోచించండి. తర్వాత గుడ్ మార్నింగ్ అంటున్నాం కదా, గుడ్ మార్నింగ్ మనీ తిరుగుతుంది, వైద్యం చేస్తాం లేకపోయినా కానీ పర్వాలేదు. కానీ ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరికి విషయం తెలపండి. విషయం తెలుపుతూ ఆ విధంగా మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ మీ అందరూ మూడే మూడు సార్లు, ఎందుకంటే అక్కడ జై మెడ్ జిల్లా, జై మెడ్ జిల్లా. అందరికీ నమస్కారాలు.